ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే స్తోత్రము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే స్తోత్రము. Praise lord. దేవుని ప్రియబిడ్డలందరికీ మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీ ఎదుటికి తీసుకురావటానికి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను బలపరిచిన దాన్ని బట్టి ఆయన నామానికి మహిమ చెల్లిస్తున్నాను. ఇప్పుడు క్రైస్తవ ప్రపంచంలో ప్రతి క్రైస్తవుణ్ణి, అలాగే ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుణ్ణి ఇబ్బందుల్లో ఇరుకుల్లో నలిగిపోతున్నటువంటి, ప్రార్థనలు చేస్తూ దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తున్న వారందరికీ ఎంతో ఉజ్జీవాన్ని కలిగించే విధంగా, ఎంతో ఆనందాన్ని కలిగించే విధంగా ఒక పాట దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుని నిలబెట్టుకుని మన కొరకు రాయించినటువంటి ఆ లిరిక్స్లో ఉన్నటువంటి అర్థాన్ని కనుక మనం గమనించి, ఆ అర్థాన్ని కనుక మనం ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరిని ఉజ్జీవ ఉజ్జీవపరిచేటువంటి పాట ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. అయితే ఈ పాట కాఫీ కొట్టబడింది, కాఫీ చేయబడింది. మీకు తెలుసా ఈ పాట ఎక్కడి నుంచి కాఫీ చేయబడింది అనేది మీరు తెలుసు తెలుసుకుంటే, మీరు గమనించుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపడతారు, ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విషయంలో ఒక చిన్న సందేశాన్ని మీకు అందించాలని నేను ఆశపడతా ఉన్నాను. చూడండి, నంద్యాలలో పుట్టినటువంటి కుటుంబం, నంద్యాలలో పుట్టినటువంటి కుటుంబం దేవుని పిలుపునందుకుని బళ్ళారిలోనికి వెళ్ళి గత ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలుగా సేవా పరిచర్య చేస్తున్న ఒక పాస్టర్ గారి కుటుంబంలో పాస్టర్ గారికి ఇచ్చినటువంటి గర్భఫలంగా ఉన్నటువంటి పాస్టర్ గారితో పాటు పరిచర్యలో పాల్గొన్నటువంటి పాస్టర్ డానియేల్ ప్రణీత్ గారు ఈ పాటను రాయటం జరిగింది. ఈ పాట ఎంతగా మరి క్రైస్తవ సంఘాల్లో మారుమోగిపోతుందనంటే మాటలు వచ్చినటువంటి ప్రతి ఆ బిడ్డ నుంచి వృద్ధాప్యములోకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ పాట పాడుతూ ప్రభునామాన్ని ప్రతి చోట మహింపరచడం అనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. అయితే ఈ పాట కాపీ కొట్టబడింది. ఏమైనా చేయగలవు, ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అనే పాట కాపీ కొట్టబడింది. మన మధ్యలో అంటే మీ కొరకు ఈ క్లిప్ని నేను అందిస్తూ ఉన్నాను. డానియేల్ ప్రణీత్ గారి నోట ఈ పాట ఎక్కడి నుంచి కాపీ కొట్టబడింది అనేది మీరు ఒకసారి వినండి.
మొత్తం.
అంటే నిజంగా నేను చెప్పాలంటే నేను బైబిల్ నుంచే కాపీ కొట్టే పాట అంతా. సో నేను ప్రత్యేకంగా రాసిందంటే ఏం లేదు, బైబిల్ వాక్యమే.
ఓకే. అవును.
సో అక్కడి నుంచే కాపీ కొట్టాం కాబట్టి, అక్కడి నుంచే వాక్యం అంతా తీసుకున్నాం కాబట్టి వాక్య సారాంశం పాట.
ఓకే.
సో ఖచ్చితంగా అంటే నేను పాడిన తర్వాత అందరికి వినిపిస్తాను.
విన్నారు కదా, జాగ్రత్తగా మనం చూడండి. దేవుని వాక్యము చదవటంలో దేవుడు పరిపూర్ణమైన జ్ఞానము మనకు అందిస్తాడు మనకు అందిస్తాడు. దేవుని వాక్యము మనకు బలమును, జ్ఞానమును, వివేచనను, ఆయన అందలి ఆసక్తిని నేర్పిస్తుంది, కలిగిస్తుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని చదువుతున్నటువంటి మనం మనం అందరం దేవుని ఆ ఆశయాలను, ఆలోచనలను పరిగణలోకి తీసుకున్నప్పుడు ఇలాంటి అద్భుతమైనటువంటి పాటలు, అద్భుతమైనటువంటి జ్ఞానము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి జ్ఞానంతో ఈరోజు అనేకులు, అనేక సంఘాలు, అనేక మంది సేవకులు, విశ్వాసులు బలపరచబడుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు.